మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధిలోని చౌదరిగూడ ప్రాంతంలోని లక్ష్మీనారాయణ కాలనీ మరియు సాయిబాబా కాలనీలో గత మూడు నెలలుగా డ్రైనేజ్ సమస్య తీవ్రంగా ఉంది. డ్రైనేజ్ పొంగి పొర్లి కాలనీ వాసులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సంబంధిత అధికారులకు పలుమార్లు ఫిర్యాదులు చేసినా పట్టించుకునే నాదుడే లేరని, కావున వెంటనే డ్రైనేజ్ సమస్యను పరిష్కరించాలని కాలనీ వాసులు డిమాండ్ చేశారు. ఇక్కడ సుమారుగా నూట యాభై మంది నివాసితులు ఉన్నారు. డ్రైనేజ్ ఓవర్ఫ్లో వల్ల సుమారుగా పది మంది వ్యాధికి గురై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. చిన్న పిల్లలు బయట తిరిగే పరిస్థితి లేదు. దోమలు, పాములు విపరీతంగా పెరిగిపోయాయి. కాలనీలో స్ట్రీట్ లైట్లు సరిగా పనిచేయడం లేదు. కొంతమంది తమ ఇళ్లకు స్వయంగా లైట్లు ఏర్పాటు చేసుకున్నారు. అదేవిధంగా తాగునీటి సమస్య కూడా తీవ్రంగా ఉంది. నీరు రాకపోవడంతో మేమందరం మా ఇండ్లకు తాళం వేసి మున్సిపల్ ఆఫీసును ముట్టడించేందుకు సిద్ధంగా ఉన్నామని హెచ్చరిస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాలనీ అధ్యక్షుడు Lakshminarayana, general secretary David Reddy, joint secretary Kalluri Prabhakar Reddy, treasurer Lakshminarayana, executive members Veeraswamy, Balamahendra, Ramesh, Srinivasan, Nandakumar, Ravigoud, Basheer Bhai, Jagadish, Anjaiah, Ramulu, Sai, Suraj మరియు మహిళలు, కాలనీవాసులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
చౌదరిగూడ లక్ష్మీనారాయణ కాలనీ నుండి మోర్ దెన్ వచ్చి నూరు ఫ్యామిలీలు ఉన్నారు. నూరు ఫ్యామిలీలు వచ్చి బాధపడుతున్నారు. లేకుంటే మేము మొత్తం మొత్తం అక్కడ వచ్చేస్తాం. లేకుంటే అంత ప్రాబ్లం ఉంది ఇక్కడ. మేము అంత బాధపడిన అవసరం ఉందా? పని కూడా పోయేదానికి అయితే లేదు. దీని నుంచి, ఈ డ్రైనేజ్ నుంచి పిల్లలు ఆడుకుందాని లేదు. దోమల ప్రాబ్లం, అన్ని ప్రాబ్లాలు ఉన్నాయి.
డెంగ్యూ వ్యాధి వచ్చి మూడు నెలల నుంచి హాస్పిటల్ ఉన్నారు.
లేరే మే మూడు నెలలు మాట్లాడిందా? మాట్లాడు, నువ్వు కూడా మాట్లాడు.
ఇంతవరకు డెంగ్యూ వ్యాధి వచ్చి మూడు నెలల నుంచి హాస్పిటల్లో ఉన్నారు. ఇంతవరకు ఏ నాదుడు కూడా పట్టించుకుంటున్నాడు. ఈ మూడు నెలలు అయింది, ఇంతవరకు కూడా ఏ నాదుడు కూడా లేడు.
దోమల మందు ఏమైనా కొడుతారా?
ఏది లేదు, ఏది లేదు, ఏది లేదు, ఏది లేదు.
దో దోమల మందు లేదు, ఏమి లేదు. బయటికి వెళ్ళామంటే చాలా ఇబ్బంది ఇబ్బందికరంగా ఉంది.
దోమలు కొడుతున్నా ఇక్కడ ఎడ కొడుతున్నారు?
ఒక వాటర్ లేదు, స్ట్రీట్ లైట్స్ లేవు, ఏమి లేవు.
అదే పంచాయతీ బోర్డు ఉన్నప్పుడు మంచిగా ఉండే.
అసలు మాకు చాలా ఇబ్బందిగా ఉంది. ఎంత ఘోరంగా అంటే సాయంత్రం పూట అయితే
ఇది
వాటర్ కూడా ప్రాబ్లం
దోమలకైతే మాకు
తమ్ముడు, ఈ గబ్బు వాసనకు వచ్చి
అవుతుంది కదా.
వశపడతలేదు.
సస్తున్నాం ఇక్కడ.
చాలా ఘోరంగా ఉన్నది. వాళ్ళ హాస్పిటల్ ఇంతవరకు కూడా కోలుకోలేదు.
వాటర్
ఇంతవరకు
మీరు లాస్ట్ టైం కంప్లైంట్ ఎప్పుడు ఇచ్చారు?
రోజు ఇక్కడికి వచ్చి
మూడు నెలలు అయింది కంప్లీట్ ఇచ్చి, ఇంతవరకు ఏ వాళ్ళు కూడా రాలేదు, ఏ వాళ్ళు కూడా రాలేదు.
మళ్ళీ మళ్ళీ మధ్యలో ఇవ్వలేదా?
మాకు డ్రైనేజీ ప్రాబ్లం త్రీ మంత్స్ నుంచి అవుతుందండి.
అమ్మా చెప్పండి.
దీనివల్ల చిన్నపిల్లలకు డెంగ్యూ వ్యాధులు, దోమలు ఎక్కువై చాలా ప్రాబ్లం పే చేస్తున్నాం. దీని ఎన్ని రోజులు మూడు నాలుగు సార్లు మున్సిపల్ కూడా పోయి కంప్లైంట్ ఇచ్చొచ్చాం, ఏం పట్టించుకోవట్లేదు.
కమిషనర్.
లేదు మున్సిపల్
అదే ఎన్ని ఎన్ని రోజులు అయినా కంప్లైంట్ ఇచ్చి?
త్రీ మంత్స్ అయిందండి.
త్రీ మంత్స్ నుంచి ఇట్లనే ఉందా?
ఇట్లనే ఉందండి. ఇది మొత్తం ఈ డ్రైనేజ్ వల్ల చాలా దోమలు ఎక్కువైనాయి. బయట కూర్చున్నామన్నా ఈవినింగ్ పూట అసలు కూర్చోలేకపోతున్నాం, ప్రాబ్లం ఎక్కువ అవుతుంది. మళ్ళీ దాంతోపాటు వాటర్ కూడా చాలా ప్రాబ్లం అవుతుంది. మంచినీళ్ళ వాటర్ ప్రాబ్లం కూడా రావట్లేదండి. త్రీ ఫోర్ మంత్స్ నుంచి అదే ప్రాబ్లం.
ఓకే, మీరైతే డ్రైనేజ్ కదా కంప్లైంట్ ఇచ్చారు, ఇంతవరకు రాలేదు
రాలేదండి. కనీసం క్లీనింగ్ చేసేటోళ్ళు కూడా నెలకు ఒకసారి వస్తారు. వచ్చినా కూడా అది ఎక్కడ ఒకటి రెండు తాళ్ళు ఊకేస్తారు, వెళ్ళిపోతారు. వాళ్ళు కూడా రారు అసలుకి.
ఓకే,
ఏ రానే రావట్లేదు. నెల రోజుల నుంచి ఎప్పుడో ఒకసారి వస్తారు, వన్ టైం అంతే.
చెట్ల కింద కూర్చుంటారు, పోతారు.
చౌదరగూడ లక్ష్మీనారాయణ కాలనీ అండి. లక్ష్మీనారాయణ కాలనీ మోర్ దెన్ పదిహేను సంవత్సరాలు ఈ కాలనీ వచ్చి మోర్ దెన్ నూరు ఫ్యామిలీలు ఉంటాయి. నూరు ఫ్యామిలీలు కూడా ఇక్కడ వచ్చేసి డ్రైనేజ్ వచ్చి దగ్గర దగ్గర ఆరు నెలల సంధి లీక్ అవుతుంది. మొత్తం లీక్ అయ్యి చిన్నపిల్లలు వచ్చి ఆడుకుందానికి కూడా స్థలం లేదు. డ్రైనేజ్ వచ్చి హాస్పిటల్ పండుకుంటారు. దోమల తొల్ల దోమల ప్రాబ్లం ఉంది, అన్ని ప్రాబ్లాలు ఉన్నాయి.
డెంగ్యూ వచ్చి
ఇంతవరకు వచ్చి డెంగ్యూ వచ్చి కూడా ముగ్గురు హాస్పిటల్లో ఉన్నారు. ఇంతవరకు వచ్చి ఇక్కడ ఏ నాది ఏ ఆఫీసర్ స్టాఫ్ ఎవరు వచ్చి చూసేదే లేదు.
మీరు కంప్లైంట్ ఇచ్చారా?
చూసే ఎవరు వస్తలేరు, ఇంతవరకు రాలే ఎవరు.
మీరు కంప్లైంట్ ఇచ్చారా?
కంప్లీట్ ఇచ్చినా ఒకటి రెండు సార్లు కంప్లీట్ ఇచ్చినా.
ఎవరికి ఇచ్చారు?
అక్కడనే కమిషనర్కి ఇచ్చిన నేను.
ఇచ్చారా?
ఇచ్చిన లెటర్ ఇచ్చిన, లక్ష్మీనారాయణ కాలనీ పెట్టి అన్ని క్లీన్ అందరితో సైన్ తీసుకొని ఇచ్చిన.
ఏమన్నాడు కమిషనర్?
వచ్చి చేస్తా ఉన్నాడు, వచ్చి చేస్తా అంటారు కానీ ఎవరు చేసేది లేదు, వచ్చేది లేదు, చూసేది లేదు. ఆ విధంగా జరుగుతుంది. ఇక్కడ ఇంత బాధపడుతుండ్రు. మొదటి నూరు ఫ్యామిలీ ఉన్నారు ఇక్కడ.
మీతో వస్తానారా?
వస్తారన్నారు కానీ వస్తలేరు కదా.
ఎప్పుడు ఇచ్చారు మీరు కంప్లైంట్?
దగ్గర మూడు నెలలు అయిపోయింది ఆర్డర్ ఇచ్చి. పోయిన నెల కూడా ఇచ్చిన.
మూడు నెలల క్రితం ఎవరు పట్టించుకునే లేదు,
ఎవరు పట్టించుకోలేదు, ఎవరు వస్తలేరు ఇక్కడ.
ఏ నాదుడే లేదు, వచ్చిన నాదుడే లేడు.
గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు మంచిగా చేసుకునేది. ఇప్పుడు వచ్చి మున్సిపాలిటీ వచ్చి శుద్ధ దుబాకూర అయిపోయింది, పనికి రాకుండా అయిపోయింది మా మున్సిపాలిటీ.
మూడు నెలలు అయినా కంప్లైంట్ ఇచ్చి మీరు
మూడు నెలలే మూడు నెలలే కంప్లీట్ ఇచ్చి ఇంత బాధపడుతున్నారు. ఫ్యామిలీ నూరు ఫ్యామిలీ ఉన్నారు, ఎంత బాధపడుతున్నారు. చిన్నపిల్లలు ఆడుకుంటారు, స్థలం లేదు ఇక్కడ, అంత బాధపడుతున్నారు.
సార్, మాకు ఇక్కడ అనేక ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. ఈ డ్రైనేజ్ వల్ల ఫీవర్స్ వస్తున్నాయి. పిల్లలు అసలు బయట ఆడుకోలేకపోతున్నారు.
ఎక్కడ ఏదని చెప్పు,
పిల్లలు బయట ఆడుకోలేకపోతున్నారండి. సాయంత్రం పూట ఇంట్లో వేడిగా ఉందని బయట కూర్చుందామన్నా కూర్చోలేని పరిస్థితిగా ఉంది. డ్రైనేజ్ వెంటనే క్లీన్ చేయించాలండి.
దోమలు
దీనివల్ల దోమలు వస్తున్నాయి.
లేదంటే ఎమ్మడే గ్రామ మేము మున్సిపల్కి వచ్చి
ప్రాబ్లం వెంటనే సాల్వ్ కావాలి. లేదంటే మేము వెంటనే మున్సిపల్ ఆఫీస్కి వచ్చి అక్కడ ధర్నా చేస్తామండి.
ధర్నా ధర్నా మున్సిపల్
ముచ్చట చేస్తావు అంతే.
డ్రైనేజ్ ప్రాబ్లం సాల్వ్ చేయించాలండి.
క్లీన్ డ్రైనేజ్ మంచినీళ్ళు అసలు రావట్లేదండి
వాటర్ కూడా రావట్లేవండి. మూడు నాలుగు నెలల నుంచి మంచినీళ్ళు
దోమల మందు కూడా కొట్టట్లేదు.
ఫోర్ మంత్స్.
రావట్లేదు.
ఆరు నెలల నీళ్ళు రాక వాను కడుక్కుందాన్ని కూడా ఏం లేదు ఇక్కడ, నీళ్ళు లేవు.
దోమల మందు కొట్టట్లేరు. స్ట్రీట్ లైట్స్ లేవు.
కాలనీ ఈడ మోరి నిండిపోయి దగ్గర దగ్గర మూడు నెలలు అవుతుంది. కంప్లైంట్ ఇచ్చినా కానీ ఎవరు ఇంతవరకు కూడా పట్టించుకునే నాదుడు లేడు. దోమలు, ఎలుకలు, పందికొక్కులు ఇవన్నీ తిరుగుతున్నాయి. స్ట్రీట్ లైట్స్ లేవు, అది ఘోరంగా ఉండేది. రోడ్లు కూడా సరిగ్గా లేవు. మాకు ఇంత ఇబ్బంది అంటే అంత ఇబ్బంది అవుతుంది. డెంగ్యూ వ్యాధి వచ్చి మూడు నెలల నుంచి ఆ హాస్పిటల్ ఉంటే ఇంతవరకు కూడా ఒక్కడు కూడా పట్టుకుని పట్టించుకునే నాదుడు కూడా లేడు. మొన్న
మూడు నె మూడు నెలల నుంచి అంటారు కదా, ఈ మధ్యలో ఎప్పుడైనా మళ్ళీ కంప్లైంట్ ఇచ్చారా?
మళ్ళీ ఇచ్చినాం, మళ్ళీ ఇచ్చినా కానీ ఇంతవరకు ఏ ఎవరు కూడా ఇంతవరకు రాలేదు, స్పందించలేదు.
ఎవరికి ఇచ్చి ఎవరికి ఇచ్చారు ఎవరికి ఇచ్చారు?
కమిషనర్ గారికి ఇచ్చినాము, అక్కడ పోతారంలో కూడా గ్రామ పంచాయతీ అక్కడ కూడా ఇచ్చాము.
ఓకే, ఏమన్నా కలిసారా?
గ్రేటర్ హైదరాబాద్ ఆంధ్ర అక్కడ కలిసినాము, కలిసినా
కమిషనర్ కలిసాడా మీకు?
ఆడలో పోయినాం, అందరం కలిసిపోయినాం. కలిసి పట్టించుకో చేస్తారు, ఇది చేస్తారు, అది చేస్తారు కానీ ఇంతవరకు ఏ చేసింది లేదు, ఇంతవరకు కూడా రాలేదు.
వస్తారు అందరూ.
కాలనీ అండి. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి ఏంటంటే మంచినీళ్ళ సమస్య మోస్ట్ ఇంపార్టెంట్. ఇక్కడ ఇంకోటి ఏంటంటే మనకు కావాల్సిందంటే మన కాలనీలో కరెక్ట్గా మాట్లాడేటోళ్ళు కూడా ఎవరు లేరు. మనం ఎంత కరెక్ట్ అని ఆఫీస్ పోయినా కూడా ఆ చేస్తాం చేస్తాం అంటున్నారు కానీ ఎవడు వచ్చినా లేడు. ఈ కనీసం ఇక్కడ దాకా వస్తున్నారు. ఇక్కడ దాకా భగీరథ వాటర్ లైన్ వచ్చినప్పుడు మరి ఇటు ఎందుకు రాలేదండి ఇప్పటివరకు?
ఇప్పుడు ఈ ప్రాబ్లం ఏంటంటే ఇప్పటి నుంచి కాదు, ఫైవ్ ఇయర్స్ నుంచి ఇదే ప్రాబ్లం నడుస్తుంది.
అడిగినప్పుడు కొలుస్తారు, వస్తారు, కానీ మళ్ళీ అట్లా
మేము అడిగినప్పుడు వదులుతుండ్రు, మళ్ళీ తెల్లారి వెళ్తే వస్తున్నాయి, సన్నగా వస్తున్నాయి. ఆ నుంచి ఇప్పటి వరకు నీళ్ళే రావట్లేదు.
అంటే వాటర్ కూడా రావట్లేదు అంటారు.
Water main problem first of all.
Water bill కడతారా మరి?
Water ఇప్పుడు మున్సిపాలిటీ వాళ్ళు ఇప్పుడు పోచారం వచ్చినా కాంచి కనీసం మున్సిపాలిటీ అయినా కాంచి ఏ ఒక్కరు వచ్చి చూసింది లేదు ఇక్కడ.
water bill కట్టుకుంటే ఒక్కసారైనా వచ్చి రాలేదు.
కనీసం ఈ లైన్ ఏముంది ఏంది కనీసం వస్తున్నారా ఎవరన్నా?
ఆహా, బిల్లు కడుతుర్రా మీరు?
బిల్లు కడుతున్నా ఇప్పుడు కలెక్షన్ అయ్యింది ఎక్కడి నుంచి కడతారండి?
కలెక్షన్లు లేవు మీకు.
ట్యాప్ వాటర్ వదలాలిగా, కనీసం ట్యాప్ వారంలో రెండు సార్లు వదలాలిగా. వచ్చిన పది నిమిషాలు పావు గంటలో ఎటు లైన్ రావట్లేదు సరిగా. అక్కడి నుంచి మొదలేస్తే ఈ దాకా అసలు లైనే రావట్లేదు. ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా కూడా అదే ప్రాబ్లం.
ఇంకేం సమస్య? వాటర్ కాక ఇంకేం సమస్య ఉంది?
ఇంకోటి ఏంటంటే మా లైన్ లో రోడ్డు ఒకటి లేదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ రోడ్లు లేవు, కనీసం స్తంభం కూడా లేదు. అక్కడి నుంచి ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఒకటే చెప్తున్నా, ఒక్కరు ఎవ్వరు వచ్చినా కూడా వేస్తాం అంటున్నారు, కానీ ఇంతవరకు పట్టించుకున్న నాదు లేడు. కనీసం రోడ్డు కూడా సరిగా లేదండి.
వన్ మంత్ అవుతుందండి డ్రైనేజ్ లీక్ అవ్వడం.
Three months.
వన్ మంత్ టూ మంత్స్ నుంచి అవుతుంది. స్మెల్ అంతా వస్తున్నా కానీ ఎవరు పట్టించుకోవట్లేదు. ఇది ఫస్ట్ క్లియర్ చేయించండి. ఈవినింగ్ టైంలో లేడీస్ వచ్చి వాకింగ్ చేద్దామన్నా కానీ స్ట్రీట్ లైట్స్ లేవు. త్రీ వచ్చి one one year one and half year అవుతుంది, ఇంతవరకు లైట్స్ లేవు, స్ట్రీట్ లైట్స్ లేవు. ఇవి క్లియర్ చేయండి. రోడ్లు వాటర్ మొత్తము ఇంటి ముందే జామ్ అయిపోతున్నాయి, రోడ్లు క్లియర్గా లేవు.
ఎవరికైనా ఇచ్చారా లైట్లు కంప్లీట్ ఇవన్నీ ఎవరికి ఇచ్చారా?
ఇచ్చాం, మా హస్బెండ్కి చెప్పాము, వేరే వాళ్ళకు బ్రదర్స్ కూడా చెప్పాము.
ఎవరికి ఇచ్చారు?
ఎవరు అసలు అధికారులకు చెప్పినాం చెప్పినాం మా ఇక్కడ లీడర్ వాళ్ళకి చెప్పినాము, వాళ్ళు ఇన్ఫార్మ్ చేస్తా అని చెప్పారు.
అధికారులకు చెప్పారా ఎవరికన్నా? చెప్పారా?
లక్ష్మీనారాయణ గల డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది. నేను ఇక్కడ ఒక ఎక్స్ వార్డ్ నెంబరు, మా మిస్సెస్ వార్డ్ నెంబరు. అయితే ఏం లేదు, ఇక్కడ వార్డ్ ఇక్కడ డ్రైనేజ్ ప్రాబ్లం మామూలు లేదు. కంప్లైంట్ గతంలో కూడా మేము ఎన్నోసార్లు ఇచ్చాం, ఏ ఒక్క సిబ్బంది కూడా పట్టించుకోవడం లేదు. ఈ కమిషనర్ ఉన్నాడా లేడా? ఈ కమిషనర్ ఉంటే మళ్ళీ ఏది ఇది డ్రైనేజ్ తీపిస్తాడు, ఏం తీపిస్తలేడు? ఈ కమిషనర్ పోయిండా లేడని మేము కంప్లైంట్ కూడా ఇద్దాం అనుకుంటున్నాము. ఈ కమిషనర్ తప్పిపోయిండా, మళ్ళా లక్షల లక్షల జీతాలు తీసుకొని ఇంట్లో పంపుతుండా, గాడిద పనులు తోముతుండా? మాకు కావాల్సింది ఈ డ్రైనేజ్ తీపిమని కోరుచున్నాం. తీసుకొని వంద మంది మున్సిపల్ ఆఫీసును ముట్టడిస్తున్నాము. రేపు ఈ డ్రైనేజ్ తీస్తారా తీయరా? తీయకపోతే రేపు మున్సిపల్ ముట్టడి.